రైతు భరోసా భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి చెప్పింది ఇవాళ రెండేళ్లు రావస్తుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి కౌలు రైతు పేరెత్తితే ఒట్టు అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా సరే ఏ మీటింగ్ పెట్టినా ఏ గది పోయినా కేసీఆర్ కౌలు రైతులను పట్టించుకుంటలేడు మేము రాగానే కౌలు రైతులు ఇస్తామని చెప్పింది ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం కౌలు రైతులను మర్చిపోయినందుకు మీకు ఏం శిక్ష వేయాలి రెండు సంవత్సరాలు దాటిపోయి నమ్మిచ్చింది వాళ్ళ నోట్లు ఎక్కించుకున్నారు వాళ్ళు ఎందుకు ఇవాళ విస్మరిస్తున్నారు కౌలు రైతులు అని చెప్పి మేము ప్రశ్నిస్తాము ఇక అసలు రైతు సంగతి చూస్తే మనం కేసీఆర్ గారి సమయంలో రైతు బంధు తప్పకుండా ప్రతి ఒక్క సీజన్ లెచ్చిన ఇలా ఏం చేసిండు ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చి నాలుగు సీజన్లు అయినాయి మొదటి సీజన్ కేసీఆర్ గారు ఎన్నికల కన్నా ముందు ఏవైతే దాష్ పెట్టి పెట్టిందో ఆ డబ్బులు కి ఇచ్చింది అలా ఆయన గొప్పతనం ఏం లేదు కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏం లేదు ఆ తర్వాత ఒక సీజన్ కంప్లీట్గా ఎగబెట్టారు ఆ తర్వాత మూడో సీజన్ ఏం చేసిద్దు సగం మందికి ఇచ్చి అన్నట్టుగా ఇచ్చి వదిలేసింది ఇక మొన్నటిసారి ఏం చేసిండు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మళ్ళొకసారి ప్రజలను గమ్య పెట్టాలి రైతులను గమ్య పెట్టాలి స్థానిక సంస్థలలో లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో మొన్నొక్కసారి మళ్ళొకసారి రైతు భరోసా ఇవ్వడం జరిగింది అది కూడా చెప్పినంత ఇస్తలేదు తక్కువ ఇస్తున్నారు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేలు ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ వరద జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నారు